నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. మనం నిన్నటిదాకా ఈ చేపల పులుసు వ్యవహారము చర్చించుకున్నదే. అది చాలా మంది ఒక మాట అన్నారు, ఆకలి అయితే తినకూడదా అన్న అనుకుంటా చాలా మంది మాట్లాడారు. ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా మాట్లాడారు. నేనేమన్నా తలుచుకున్నా అంటే, తినాలే, తిండి తినాలే. ఆడికి పోయి నాకు రొయ్యలు కావాలి, నాకు పీతలు కావాలి, నాకు బొచ్చ కూర వేపుడు కావాలి, నాకు ఆ చేప కావాలని ఏరి కోరి టూరిజం పిక్నిక్ పోయినప్పుడు నాకు అది కావాలన్నట్టుగా ఏదైతే డిమాండ్ చేస్తారో ఆ విధంగా ఆయన డిమాండ్ చేసి ఆడ తినడం జరిగింది. అది అక్కడ ఉన్న సిచ్యువేషన్కి ఆ విధంగా నడుచుకోకూడదు కదా ఒక మంత్రిగా ఉండి. ఇంకొకరు ఏమంటారు, అన్న నువ్వు అట్లనే ఉంటే ఆకలిగా ఉండగలవా అంట. ఆ సిచ్యువేషన్ ఆకలేందిరా బాయ్, ఎవరికి తిండి కూడా తినడం రాదు, కాలు చేతులు ఆడదు కింద పైన. మనుషులు బతుకున్నారు, పానం కన్నా ఎక్కువ ఏది కాదు కదా ప్రధానంగా. సరే అది పోని, ఇక మన మంత్రులు హెలికాప్టర్ మీద బాధపడ్డం మీరు చూసిందే కదా. అదే హెలికాప్టర్ ఖర్చు ఎంత అయిందో తెలుసా? హెలికాప్టర్ వచ్చు రాకపోవడకు తిప్పి కొడితే, మన హైదరాబాద్ నుంచి నల్గొండకు తిప్పి కొడితే గంట గంటన్నర జర్నీ. అసలు కారులో పోవాల్సిందే. అక్కడ ఫామ్ హౌస్లు ఉన్నా కూడా మనోళ్ళు పదే పదే అక్కడ నుంచి హెలికాప్టర్లో హైదరాబాద్ నుంచి SLBC tunnel దగ్గరికి వచ్చుడు పోవుడు, పొద్దుగాల 10 గంటలకు ఎక్కుడు, సాయంత్రం 6 గంటలకు మళ్ళీ హైదరాబాద్కు చేరుకున్నాడు. ప్రభుత్వ సొమ్మును వృధా చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు ఏమైనా అడిగితే మాత్రము ఒక్క రూపాయి లేదు, వేలాను కోట్ల రూపాయలు కేసీఆర్ అప్పు చేసిందని పేద బడుగు బలహీన వర్గాలు ఏదైతే మధ్యతరగతి కుటుంబాలు వ్యవసాయం చేసుకుంటూ కూలీనాలు చేసుకుంటూ వాళ్ళ యొక్క నమ్మించుకుంటా వస్తున్నాడు. డబ్బులు ఉన్నాయని వాళ్ళ యొక్క జాతి వాళ్ళకు వాళ్ళు ప్రకటించుకుంటున్నారు డబ్బులు ఉన్నాయని. గా ముచ్చట ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్నిసార్లు హెలికాప్టర్లు తిరిగిను, ఎన్ని వేల కోట్ల రూపాయలు అయిందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ముచ్చట ఏంటంటే, గాలి మోటార్ కరిచే తడిసి మోపెడు, గంటకు 1.5 లక్షలు, రోజుకు 8 లక్షలు. చూశారు కదా, రోజుకు 8 లక్షల రూపాయలు. ఇది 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 వాళ్ళేమైనా కష్టపడి సంపాదించిల్లా? 8 లక్షల రూపాయలు ఆషామాషి కాదు కదా. ప్రజలకు ఇవ్వడానికి ఒక రూపాయి ఉండదు వీళ్ళకు. ప్రజల సంక్షేమాలకు ఏమైనా చేయాలన్నా వీళ్ళ దగ్గర ఖజానా రూపాయి ఉండదు. కానీ గాలి తిరుగులకు మాత్రం 8 లక్షలు. వీళ్ళు పోయి అక్కడ చేసిందేం లేదు. మాకు పీతలు కావాలి, రొయ్యలు కావాలి, వేపుడు వేయాలి, ఈ విధంగా అక్కడికి పోయి మరి మనుషులు చనిపోయి ఉన్నారు. మరి దాని గురించి దిగులేం లేదు వాళ్ళకు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి అక్కడ SLBC tunnel దగ్గర పోవడానికి రోజుకు 2-3 రౌండ్లు ఎత్తాలట. అంటే ఏమనుకుంటారు? పిల్లగాల పరిష్కారం ఇది. చిన్నపిల్ల ఆడుకుంటారు, ఆ బండి పట్టుకుని అటు ఇటు ఉరుకుడు. ఒక రోజులో మీ 8 లక్షలు ఖర్చు అంటే ఈరోజు ప్రభుత్వాన్ని ఏ విధంగా కారాకూరం చేస్తున్నారో మీకు అర్థం కావాలి. ఈరోజు ప్రజలకు ఆశపడిచ్చి ప్రజలు అరిగోసలు పడతా ఉంటే వారికి ఆ గ్యారెంటీలు చెల్లించడానికి డబ్బులు లేవని చెప్తున్న ఈ యొక్క దొంగ ప్రభుత్వం ఒక రోజుకు 8 లక్షలు ఖర్చా తిరగడానికి. 7 రోజుల్లో హెలికాప్టర్ ఛార్జీలే రూపాయలు 56 లక్షలు. ఇక చెప్పండి, ఈ 56 లక్షల రూపాయలు రేవంత్ రెడ్డి స్పెషల్ గా ఆ టన్నల్లో ఎవరైతే అధికారులు ఉన్నారో, ఎవరైతే ఆ యొక్క మరణించిన ఆచూకీ ఏ కార్మికుడు అయితే తెలుపుతాడో 5 లక్షల రూపాయలు బహుమతి ఇస్తానో ఇలా ప్రకటించి ఉంటే ఎంత బాగుండు. ఇలా ప్రకటించి ఉంటే ఎంత బాగుండు. మొదటి రోజే వాళ్ళు తీసేటోళ్ళు కదా, అంతో ఇంత కొన ఊపిరితోనే బ్రతికి బయటపడేవాళ్ళు కదా. ఇంత ఘోరంగా అంటే 56 లక్షల రూపాయల ఒక వారంలోనే ఓన్లీ మీద తిరుగుడు ఖర్చులే, తిండి సిబ్బంది ఖర్చుల అదనం. బేగంపేట నుంచి 10:30 గంటలకు బయలుదేరడం, అదే రోజు సాయంత్రం 6 గంటలకు తిరిగి ప్రయాణం. SLBC tunnel ఘటన తర్వాత ఇష్టం వచ్చినట్టు మంత్రుల హెలికాప్టర్ల తిరుగుళ్ళు. ప్రతిరోజు కొంతమంది మీడియా ప్రతినిధులకు ఛాన్స్. అక్కడే గెస్ట్ ఫామ్ హౌస్లు ఉన్నా హైదరాబాద్కు చక్కర్లు కొడుతున్న ఆ యొక్క మంత్రులు చూశారా? మీడియా మిత్రులకు కూడా అందులో అవకాశం ఉంది ఆ హెలికాప్టర్ల రోజుకొకరు రావడానికి. ఇంత ఘోరమా? వీళ్ళ దగ్గర డబ్బు లేవేమో, ఈ ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వ ఖజానా ఒక రూపాయి లేదేమో, వేల కోట్ల రూపాయలు కేసీఆర్ అప్పు చేసిండేమో. ప్రజలను గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం అప్పు చేసిండు. కేసీఆర్ తెలంగాణ రైతులకు నీళ్లు అందించడానికి, కరెంట్ అందించడానికి వేలాది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అప్పు చేసిండు. కానీ వీళ్ళు తిరగడానికి అప్పులు చేస్తా ఉన్నారు, తినడానికి అప్పులు చేస్తా ఉన్నారు, ప్రభుత్వం పైసలు ఇష్టానుసారంగా ఖర్చు చేయడానికి అప్పులు చేస్తా ఉన్నారు. మిత్రులారా, ఇది ప్రజలకు అర్థం కావాలి, ప్రజలకు అర్థం కావాలి. ఆయన అప్పు చేసి ప్రజలకు ఇస్తే, ఈయన అప్పు చేసి మంత్రులకు, మీడియా మిత్రులకు ఛాయిస్లు ఇచ్చుకుంటా SLBC tunnel దగ్గర తిరుగుతున్న వ్యవహారము. ఇది మీకు అర్థం కావాలి. ఇక్కడ ప్రజలు మేలుకోవాలి. రేవంత్ రెడ్డి మైకులు పట్టుకోగానే ఒక కేసీఆర్ అప్పు చేసిండనే మాట తప్ప తెలంగాణ రాష్ట్ర ఖజానా ఎటుపోతుంది, తెలంగాణ రాష్ట్ర ఆదాయం ఎటుపోతా ఉంది, రేవంత్ రెడ్డి తీసుకొస్తున్న వేలాది కోట్ల రూపాయలు ఎటుపోతా ఉన్నాయి? ఎటు పోతలేవు. ఈ మంత్రులు జస్ట్ హెలికాప్టర్లో తిరగడానికే 7 రోజుల్లో హెలికాప్టర్ ఛార్జీలే 56 లక్షలు. కొందరు కాంగ్రెస్ సన్నాసులు అంటున్నారు, అన్న అక్కడ పోయి చేపలు తింటే ఏమైనా తప్ప, నువ్వు ఉంటే అట్లనే ఉండగలవా, నువ్వు ఉంటే అట్లనే చేయగలవా? అరే సన్నాసోడా, మనుషులు చనిపోయిన కాడ పోయి నాకు రొయ్యలు కావాలి, నాకు బొమ్మల వేపుడు కావాలి, నాకు బొచ్చకూర వేపుడు కావాలి, నాకు లేనిపోని ఫ్రైలు కావాలని ఆర్డర్ ఇస్తారా? ఆడికి పోయి మతుండే మాట్లాడుతున్నారా? రాష్ట్రాన్ని దోచుకోవడానికి నీలాంటి సన్నాసుడు, ఇలాంటి మంత్రులు కొందరు ఉంటే చాలు, రాష్ట్రం సర్వ ఆగమైపోతుంది. 60 ఏళ్ల చరిత్రను మళ్ళీ తెలంగాణలో తిలక రాస్తా ఉన్నారు కదా మీరందరూ కలిసి. ఈరోజు ప్రజలు నానా ఇబ్బందులు పడతా ఉన్నారు, నీళ్లు లేక. ఏం చేస్తా ఉన్నారు మీరంతా? ఏం కట్టలు కట్టినారు మీరు వచ్చినప్పటి నుంచి? ఏమైనా చేసిల్లా? ప్రతి ఓడు నోరుంది కదా అని మాట్లాడే, మైక్ పట్టుకుంటే చాలు కేసీఆర్ అప్పు, కేసీఆర్ అప్పు. మరి రాష్ట్ర ఆదాయం ఎటు పోతుంది? ఏ గాడిద గాడు తింటాడు, ఏ పందికొక్కు తింటాడు, ఏ సన్నాసోడు మేస్తా ఉన్నాడు. వేలాది కోట్ల రూపాయలు రైతులకి ఇవ్వడం చేత కాదు, కానీ ఇలా చక్కెర కొట్టడానికి 56 లక్షలు ఒక వారంలో, ఒక రోజుకి 8 లక్షలు ఖర్చు పెడితే ఎవడబ్బా సొమ్మదంతా? ఎవడు మీ అయ్య గిట్ల కమాయించి పోయిలా తెలంగాణ రాష్ట్ర అకౌంట్లో? లేకుంటే మీ అయ్య నాగలు దున్నిండా? లేకుంటే భూమి చదును చేసిండా? ఏం చేసిండు? కొందరు గాడిదలు ఒక్కొక్కరు ఈ రాష్ట్రంలో ఉన్నారు. అసుంటోడు ఒక వీడియో తీసి పెడితే చాలు, నేను వాడు డైరెక్ట్ ఫోన్ చేసి కేసీఆర్ అట్లా చేయలేదా, ఇట్లా చేయలేదా? ఒడి యొక్క కేసీఆర్ చేయబట్టారా అంతో కొంత నువ్వు కూడా బతుకున్నావు, లేకుంటే తెలంగాణ ఆగమైపోయేది. తెలంగాణ దారుణంగా వలస వెళ్ళిపోయే పరిస్థితికి ఏర్పడు, వలస ప్రాంతంగా ఏర్పడింది తెలంగాణ. కేసీఆర్ వచ్చిన తర్వాతనే ఇతర రాష్ట్ర పోలు మన రాష్ట్రానికి వలస వచ్చిండ్రు. అంత ఘనత ఉంది తెలంగాణకి. సిగ్గునోళ్ళు ప్రతి ఓడు ఈరోజు congres జెండా కప్పుకునుడు, బెదిరించుడు. ఇప్పుడు ఇంకా మీరు కనుక మొత్తం రాష్ట్రాన్ని ఏలేటట్టే ఉన్నారు కదా, ఏదో మొఘల్ సామ్రాజ్యాన్ని ఏలేటట్టు మీరేదో మీ ధోరణి చూస్తూ ఉన్నాం, మీ కథలు కూడా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మాట్లాడరు ఏందో ఒకరు 56 లక్షల, ఒక రోజుకి 8 లక్షల. ప్రజలారా దయచేసి మేలుకోండి. కోట్లాను కోట్ల రూపాయలు ఈరోజు తెలంగాణ ఖజానాలో ఉంది. దాని గురించి ఏ ఒక్క మంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి కానీ మాట్లాడకుండా, ప్రస్తావన చేయకుండా ఆ డబ్బుల్ని ఇష్టానుసారంగా మళ్ళీ మనం గెలవలేము, ఉన్నప్పుడే మంచిగా సంపాదించుకొని పోదామనే కాన్సెప్ట్ తోటి ఈరోజు వేలాను కోట్ల రూపాయలు పందులు లెక్క దోసుకొని తింటున్నారు. మీకు ఎక్కడ అర్థం కావాలి? ఒక రోజుకి 8 లక్షల ఖర్చు, ఒక వారానికి 56 లక్షల ఖర్చు అంటే మన రాష్ట్ర ఖజానాలో ఎంత డబ్బు అయి ఉండాలి, ఎంత డబ్బులు ఉండాలి. దోచుకొని తింటున్నారు, పందులు లెక్క పడి తింటా ఉన్నారు. పందులైనా కొంచెం నిమితంగా తింటాయి, వీళ్ళు ఇష్టానుసారంగా పందులు మించి తింటా ఉన్నారు. కాబట్టి దయచేసి మేలుకోండి. రాష్ట్రాన్ని సర్వం మింగుతా ఉన్నారు, రాష్ట్రాన్ని సర్వం ఆగం చేస్తూ ఉన్నారు. ఇకనైనా మేలుకోవాలి, దయచేసి మేలుకోవాలి.